ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Telangana విషయానికి వస్తే తెలంగాణలో బీసీ వాదం ఉధృతంగా మనకు వీడియో మీడియాలలో వార్తల్లో మనం చూస్తూనే ఉన్నాం బీసీ వాదం గురించి. ఇప్పుడు తీన్మార్ మల్లన్నను Congress పార్టీ సస్పెండ్ చేసింది. ఇప్పుడు ఒక చర్చ ఏంటంటే ఆయన టీడీపీలోకి వస్తారని, టీడీపీ అధ్యక్షుని పదవికి ఆయనకి ఇస్తారని చెప్పేసి చర్చ నడుస్తుంది. ఎట్లా చూస్తారు సార్ మీరు?
నాకు అవన్నీ ఊహాగానాలండి, ఊహాజనితం అయినా నాకు తెలిసినంతవరకు అవకాశం లేదు. ఎందుకంటే జాతీయ party Congress party, B J P B J P జాతీయ పార్టీల్లో ఎమ్మలేని వాళ్ళు ప్రాంతీయ పార్టీలు అసలు ఎమ్మలేరు. ఫస్ట్ పాయింట్. ఆయన నోటి దురుస్తాను, కులాల పట్ల పేరు ఎత్తి తిట్టడం అనేటువంటిది టీడీపీలో అసలు సహించలేరు. అతనికి అది రాంగ్ ప్లేస్. వాళ్ళు ఏం రమ్మనరు, ఒకవేళ ఇతను కూడా అడగడు.
అంటే ఆ చర్చ నడుస్తుందా? ఆ చర్చ ఏమైనా నడుస్తుందా?
బయట ఎవరో పుట్టిస్తారండి, వండుతారు పులిహార కదా, పులిహార ఈజీ కదా కలిపేయటానికి.
అంటే టీడీపీ బీసీ పార్టీ, టీడీపీ అంటే బీసీ అన్నట్టు కూడా ఒక
ఏమండి, తెలుగుదేశం పార్టీకి ఒకటి కితాబు ఇవ్వాల్సిన అవసరం లేదు, బీసీ పార్టీ వాళ్ళు చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. బీసీల పార్టీ అంతే.
అదే
ఎందుకంటే ఒక బీసీ వ్యక్తిని ముఖ్యమంత్రిగా ప్రకటించిన పార్టీ అది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వాళ్ళు గెలిపించుకోవడం గెలిపించుకోవడం అనేటువంటి ఆయా వర్గాల విజ్ఞత మీద ఉంటుంది. రకరకాల కారణాల వల్ల గెలిపించుకోలేకపోయారు. భవిష్యత్తులో ఎప్పటికప్పుడు అవకాశం వస్తుంది. డెఫినెట్గా ఒక బీసీ వ్యక్తి ముఖ్యమంత్రి అవుతాడు తెలంగాణకి, అది ఎవరూ ఆపలేరు.
అంటే దీంట్లో టీడీపీ పాత్ర కూడా ఉండే అవకాశం ఉందంటారా?
ఎందుకంటే ఇప్పుడు జన మొత్తం భారతదేశ జనాభాలో మూడొంతుల్లో రెండొంతులు కొంచెం ఇంచుమించుగా బీసీ జనాభా ఉన్నారు. వాళ్ళ రాజ్యాధికారం అనేటువంటి పోరాటాల ద్వారా వాళ్ళ పనితీరు ద్వారా సాధించుకోగలుగుతారు. వాళ్ళలో అవేర్నెస్ వచ్చింది. తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ తెలుగుదేశం పార్టీ బీసీలకి ఒక రాజ్యాధికారం వైపు నడిపించింది, కొన్ని అవకాశాలు కల్పించింది, రిజర్వేషన్ కల్పించింది, మండల కమిషన్ సిఫార్సు అమలు చేసింది. అది వాళ్ళు ఓన్ చేసుకున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ. ఇక్కడ సారం నాయకత్వ లోపం వల్ల కేడర్ బలంగా ఉన్నా కానీ నాయకత్వం లేకపోవడం వల్ల తెలుగుదేశం పార్టీ కొద్దిగా బలహీనంగా కనిపించవచ్చు. కానీ కేడర్ అయితే బలంగా ఉంది, చాలామంది విశ్వాసం ఉంది. ఇక్కడ ఎన్డీఏ కూటమిగా వస్తే ఎన్డీఏ కూటమి బీసీ అభ్యర్థిని బలపరచవచ్చు ఎవరైనా కానీ. డెఫినెట్గా ఇక్కడ అధికారం ఎన్డీఏ కూటమి భవిష్యత్తులో అధికారం రావడానికి అవకాశం ఉందని నాకు అనిపిస్తుంది.
ఓకే, ఇప్పుడు Teenmaar Mallanna టీడీపీలోకి వస్తే పార్టీకి జీవం పోసినట్టు అనుకోవచ్చు కదా?
ఏమండి, Teenmaar Mallanna, అడుసుమిల్లి శ్రీనివాసరావు లేకపోతే నందు తెలుగుదేశం పార్టీని జీవం పోసి అంత సీన్ ఏమి ఉండదండి. తెలుగుదేశం పార్టీ ఆ పార్టీ నాయకుడి వాళ్ళు వచ్చి ఒక మీటింగ్ పెట్టి ఒక పిలిపిస్తే ఆ పార్టీ గలగలగలగల ఆడిపోతుంది.
ఓకే, జనసేనలోకి వస్తే ఎట్లా ఉంటుంది Teenmaar Mallanna?
ఏ పార్టీకైనా వస్తే అతను అతను చూసుకుంటాడు. అతని అతను కొన్ని ఆప్షన్స్ ఉంటాయి, ఆకాంక్షలు ఉంటాయి, కొన్ని డిమాండ్స్ ఉంటాయి, అన్నీ నెరవేర్చేయని ఎవరన్నా చెప్తే వస్తాడేమో మరి చెప్పలేం. ఏమైనా కానీ ఆయన ఎమ్మెల్సీగా ఉండి కూడా ఇండిపెండెంట్గా పోరాడొచ్చు అండి.
ఒక పార్టీ పెడితే తెలంగాణలో ఇంకో పార్టీకి అవకాశం ఉందంటారా? బీసీ పార్టీల గురించి
ఏమంటే ఇప్పుడు ఇక్కడ దానికి ఒక పార్టీ పెట్టడం అనేటువంటి తేలికైన విషయం కాదు.
ఉద్యమం, బీసీల ఉద్యమం నుంచి ఆవిర్భవించే పార్టీ అనుకోవచ్చా?
ఏమంటే ఉద్యమం ఏం జరిగింది?
ఉద్యమం ఏం జరుగుతుంది? బీసీల గురించి అసలు ఎవరు ఉద్యమం చేస్తున్నారు?
రిజర్వేషన్ల గురించి, అటు కులగణన.
ఎవరు చేస్తున్నారు? ఎవరు చేస్తున్నారండి?
అదే.
ఎవరన్నా చేశారా? బలమైన ఉద్యమాన్ని నిర్మించారా ఎవరన్నా? ఇది ఊహాజనితమైన వార్తలు. ఏదో రాజకీయ పార్టీ అండ ఉండాలి, ఏ రాజకీయ పార్టీ అయితే తమకు ప్రాధాన్యత ఇస్తుందో వాళ్ళ వైపు ఉంటారు బడుగు బలహీన వర్గాలు. కాబట్టి అందులో తెలుగుదేశం పార్టీ కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది. ఈ బీసీల పార్టీకి చాలామంది నాయకులు తెలుగుదేశం పార్టీ వేదికగా రాజకీయ రంగంలో ముందుకు వచ్చారు, అనేక పదవులు పొందారు, రాజ్యాధికారం వైపు నడిచారు. కాబట్టి ఆ పార్టీ కొంచెం చెప్పుకోవడానికి వాళ్ళకి అర్హత ఉంది.
ఓకే, ఇప్పుడు తెలంగాణలో కూడా ఒక స్థానాన్ని ఎమ్మెల్సీ బీజేపీ కైవసం చేసుకున్న పరిస్థితి, టీచర్ అసెంబ్లీ స్థానం ఎట్లా చూస్తారండి?
రాబోయే రోజులు ఎన్డీఏ కూటమి వస్తుంది ఇక్కడ
అంతే అంటారా?
గ్యారంటీగా.
ఎట్లా?
బీజేపీ కూడా చాప కింద నేను ఎప్పటి నుంచి చెప్తాను, చపాతీ బ్యాచ్ మెల్లగా చేరిపోరు ఇక్కడ అని చెప్తున్నా మీకు.
అవును,
అంతే.
అందులో టీడీపీ జనసేన ఉండే అవకాశం ఉందా?
ఇప్పుడు మతం అనేటువంటిది ఒక అండర్ కరెంట్ అండి. ఈ భారతదేశంలో హిందువులు అనేటువంటి చాలా మెజారిటీ. వాళ్ళలో ఏదో రూపంలో ఎక్కడో చోట వాళ్ళకి కనెక్ట్ అవుతారు. దానికి ఏడా ఏంటంటే టీడీపీ కేడర్ బలం ఉంది, జనసేన, ఈ మూడు కలిపితే డెఫినెట్గా కూటమి చాలా బలోపేతం అయిపోయింది. ముఖ్యంగా కమ్యూనిస్టులు బలహీనపడిపోయారు, కొడవలకి పదును తగ్గిపోయింది, సుత్తి మెత్తబడిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో కేసీఆర్ గారు బీఆర్ఎస్ అని చెప్పేసి ఆయన చతికిలు పడ్డాడు. Congress అధికారంలో ఉంది కాబట్టి వ్యతిరేకత దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని వీళ్ళు లైన్లోకి రావచ్చు. ఇప్పుడు ఉద్యమం అంత తీవ్రంగా జరిగినప్పుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనే ఇదే కూటమి ఇరవై సీట్లు గెలుచుకుంది కదా. అసలు మామూలుగా అయితే ఒక సీటు కూడా రాకూడదు. అంటే దాని అర్థం ఏంటి? చాలా స్ట్రాంగ్ అని కదా. అప్పటికున్న కోపం, ఆవేశాలు, ఆగ్రహాలు ఇప్పుడు ఇంకా తగ్గుతాయి కదా వాళ్ళ మీద. ఇది సరైన టైము, లైన్లో దిగుతారు.
ఓకే, ఇప్పుడు మీనాక్షి నటరాజన్ వచ్చింది తెలంగాణ Congress పార్టీ కొత్త ఇన్ఛార్జి. ఇటు నిన్న ఏలేటి మహేశ్వర్ రెడ్డి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు, సీఎంని కూడా డిసెంబర్లోకి మారుస్తారు రేవంత్ రెడ్డిని. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అన్నారు, నా మాట ఏం నెగ్గట్లేదని కూడా ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా కూడా ఎట్లా చూసుకోవచ్చు?
ఈ జాతీయ పార్టీలు సహజమండి, వాళ్ళ నెత్తి మీద ఒకళ్ళు కూర్చుని ఆడుతూ ఉంటారు, అవన్నీ సహజం.
అంతే అంటారా?
Congress పార్టీలో మనం పెద్ద విశేషంగా చెప్పుకోకూడదు.
రేవంత్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి అన్న పెద్ద పదవిని సరిగా సంతృప్తి ఇవ్వలేకపోతున్నారు
అవునండి, ప్రతిరోజు కా కాళ్ళకి కట్లాడడం పెడితే ఏం చేస్తారు ఎవరు? వాళ్ళు మొత్తం ఇక ఈ సంవత్సరం బాగా చేసినట్లు లెక్క, బాగానే ఈదికి వచ్చినట్లు లెక్క.
అంతే అంటారా? ఒక సాహసమే చేస్తున్నట్టు అనుకోవచ్చా?
అంతే కదా, కత్తి మీద సామండి.
అంటే ప్రాంతీయ పార్టీలకు అట్లా ఉండదా?
జాతీయ పార్టీలు అంతా సింగిల్ మ్యాన్, సింగిల్ హ్యాండ్ ఉంటుంది. ఇష్టం ఉన్నవాడు ఉంటాడు, ఇష్టం లేనివాడు పోతాడు. ప్రజలు కూడా వీళ్ళు బాగా చేస్తారనుకుంటే చేస్తారు, లేదంటే పోతారు. వ్యక్తి ఆధారంగా ఉంటుంది. ఆ వ్యక్తి Chandrababu Naidu గారు విజనరీ డెవలప్ చేస్తాడు, ఇలాంటివి ఏదో ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి బాగా దొంగతనాలు చేస్తాడు, అందులో వాటా ఇస్తాడని కూడా వెళ్తారు. ఆ టైప్ లైక్ మైండెడ్. ఇప్పుడు కేసీఆర్ గారు ఉద్యమం, తెలంగాణ ఆకాంక్షలు లైక్ చేసిన వాళ్ళు వెళ్తారు. Congress పార్టీ జాతీయ పార్టీ తెలంగాణ ఇచ్చింది పాపం సార్ చూద్దాం అనుకున్నా చూసారు.